ప్రకాశంజిల్లా పాత సింగరాయకొండ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఆరవ రోజు శ్రీకృష్ణ యాదవ యూత్ ఫోర్స్ పాత సింగరాయకొండ వారి సౌజన్యంతో రాష్ట్ర స్థాయి రాదాడు పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో జాతి గిత్తలు ఆకర్షణీయంగా మారాయి. పలు జిల్లాల నుంచి 17 జతల ఎడ్లు పందెంలో పాల్గొన్నాయి. ఈ పోటీలను ఆసక్తిగా చూడడానికి ప్రజలు వేల సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సింగరాయకొండ టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు వేల్పుల సింగయ్య, మండల ప్రధాన కార్యదర్శి చీమకుర్తి కృష్ణ, కొండేపి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు మించల బ్రహ్మయ్య, పాత సింగరాయకొండ ఉప సర్పంచ్ నక్కా బ్రహ్మేశ్వరరావు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి గాలి హరిబాబు, పాత సింగరాయకొండ టీడీపీ నాయకులు కొట్టె జాలయ్య, చిన్నజాలయ్య, కొట్టె లక్ష్మణ్, కొట్టె నరసింహారావు, శ్రీకృష్ణ యాదవ యూత్ ఫోర్స్ సభ్యులు పాల్గొన్నారు. రాదాడు పోటీల్లో గెలుపొందిన ఎడ్లకు నగదు బహుమతి అందజేశారు. మొదటి బహుమతి 50,000 మూలకుంటపాడు యాదవ్ యూత్ ఫోర్స్, రెండవ బహుమతి 30,000 చిమటా కిషోర్, మూడవ బహుమతి 20,000 కీర్తిశేషులు చీమకుర్తి వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం కుమారులు శ్రీకాంత్, కృష్ణ అందించారు.
పెట్టకుండా వచ్చేసారు. Very very thank you sir. బాగా కనీసం ఎడ్లు బయటకు పోవతలకి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా అదే విధంగా మిగతా వాళ్ళు ఎవరైనా సరే బయటకు వచ్చేసేయాల్సిందే. జరుగుతుంది. అయ్యా.
600 అడుగుల దూరాన్ని
స్వామి హనుమాన్ బుల్స్, గుర్రంపూడి మండలం, కొప్పోలు, నల్గొండ జిల్లా, తెలంగాణ. నందిని శంకర్ అనేటువంటి రైతు సోదరులు రెడీగా ఉండాలి. నందిని శంకర్ వారి యొక్క ఎడ్ల జత రెడీగా ఉండాలి. ఓకే.
18 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్ల సమయంలో చివరి 30 సెకండ్ మాత్రం మిగిలి అడుగులు 1879 అడుగులు.
Thank you sir, thank you. Next నాలుగో ప్రదేశంలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి హనుమాన్ బుల్స్, గుర్రంపూడి మండలం, కొప్పోలు, నల్గొండ జిల్లా వారి ఎద్దుల జత రెడీగా ఉండాలండి. శ్రీ ఆంజనేయ స్వామి బార్డర్ దాటి బయటకు వచ్చిన వాళ్ళు లేచి బయటికి లోపలికి వెళ్ళండి. అవి తెలియకుండా.
డబ్బు అయితే సంపాదించుకున్నాను, ఏది పట్టుకోవాలో తెలియదు.